ఇద్దరు ఆడపిల్లలు ఉన్నటువంటి వారికి ఒక అద్భుతమైనటువంటి శుభవార్త అండి. వాళ్ళని కన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులకి. మనకు 60 సంవత్సరాల తర్వాత మళ్ళీ విశ్వావసునామ సంవత్సరం వచ్చిందండి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో నిజంగా ఇద్దరు ఆడపిల్లలు కనుక సంతానం ఉన్నటువంటి వారందరూ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీ జీవితం అద్భుతంగా మారబోతుంది. చూడండి, నేను చెప్పేది వాస్తవం. ఒకవేళ కనుక మీరు ఇదివరకు విశ్వావసునామ సంవత్సరాన్ని చూసిన వారు ఎవరైనా ఉంటే, వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు కనుక జన్మించినట్టయితే ఆ సంవత్సరం ఒకసారి గుర్తు చేసుకోండి, మనన చేసుకోండి. మీరు ఎంత అద్భుతం అంటే వాళ్ళ టైం అనేది అక్కడ నుండి స్టార్ట్ అవుతుంది, అద్భుతంగా రాణిస్తారు. గుర్తుపెట్టుకోండి, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నటువంటి వారు చాలా చాలా అదృష్టవంతులు కాబోతున్నారు ఈ విశ్వావసునామ సంవత్సరంలో. మీరు నమ్మకం ఉంటే ఈ విశ్వావసునామ సంవత్సరం కంప్లీట్ అయిన తర్వాత మీరు చేస్తున్నటువంటి పనులు, రుణాలు, అప్పులు ఏమైనా ఉన్నాయా, వ్యాపారాలు ఏమైనా కొనసాగించాలా, కొత్త కొత్త వ్యాపారాలు ఏమైనా, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నటువంటి వారికి ఒక అద్భుతమైనటువంటి శుభవార్త అండి. వాళ్ళని కన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులకి. మనకు 60 సంవత్సరాల తర్వాత మళ్ళీ విశ్వావసునామ సంవత్సరం వచ్చిందండి.